కొంపల్లి అసాధారణమైన వంటకాలకు అంతేరా కిచెన్ అండ్ బార్ పర్యాయపదంగా పేరుగాంచింది కొంపల్లి నగరం ఒడ్డున గొప్ప వైవిధ్యాన్ని పరిచయం చేసి వివిధ ప్రాంతాలకు విస్తరించింది కొంపల్లి అంతేరా కిచెన్ అండ్ బార్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ నటుడు నిఖిల్ సిద్ధార్థ ఈ సందర్భంగా అంతేరా భాగస్వాములు ఆశీష్ రెడ్డి అనురాగ్ రెడ్డిలకు అభినందనలు తెలియజేశారు పసందైన రుచులకు గ్లామర్ పెంచేటట్టుగా ఉండడం ఎంతో గొప్ప విషయమని అన్నారు తక్కువ వ్యవధిలో కొత్త బ్రాంచ్లు ఏర్పాటు చేసుకుని ఎంతో హర్షించదగ్గ విషయమని అంతేరా రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు ఎస్పెషలీ నేను సెకండ్ బ్యాడ్ లో ఐ హిమ్ మోస్ట్ ఆఫ్ మై లైఫ్ ఉంది సో ఇప్పుడు అనిపించదు మనం సెకండ్ బ్యాండ్ ఒక మంచి హై రెస్టారెంట్ రావాలని చెప్పేసి ఫ్యామిలీతో పాటు లైక్ అన్ యంగ్ పీపుల్ సో నేను పొడవు చెప్పిన సెకండ్ బ్యాడ్ ఏరియా అందరూ మీరు ఎంజాయ్ చేయబోతున్నారు అండ్ ఎస్పెషలీ కోంపల్లి ఈస్ అ భూమింగ్ ఏరియా సో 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 ప్లీజ్ యా మచ్ వెరీ మా అంతరా ఆరో ఇవాళ కోంపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది మా నేను ఫోర్త్ బ్రాంచ్ మా సక్సెస్ అన్నిటికీ మీ ప్రెస్ కవరేజ్ కూడా చాలా తోడ్పడింది ఇన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దాట్ వాల్సో ఈ ప్రెమిసెస్ వచ్చేసి అద్దెర కొంపెల్లో అన్నిటికంటే పెద్ద సీటర్తో పెట్టాము సో దాట్ ఈ హైవేలో ఉండే క్రౌడ్ కానీ దానికి కానీ వెయిటింగ్ కానీ ఎక్కువ టైం పోకుండా వెంటనే వచ్చి డైన్ చేయడానికి అందుబాటులో ఉండాలి అని చెప్పి రండి అందరూ ఫ్యామిలీతో సహా రావాలి వచ్చి మా ఫుడ్ అంతా టేస్ట్ చేసి మాకు ఎలా ఉందో చెప్పాలి రేట్స్ ఎలా ఉన్నాయి అందరికీ చాలా థ్యాంక్స్ అండి మేము పిలిచిన వెంటనే మీరు వచ్చారు సో మార్నింగ్ అయినా కానీ యూ ట్రావెల్డ్ ఆల్ వెయిట్ కోపన్లీ సో ఫస్ట్ ఆఫ్ మీడియా మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు మీరు అంతేరా అన్న ఈ బ్రాండ్ని ఎప్పుడు ప్రమోట్ చేస్తారు ఎప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు సో మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి ప్రజలకు తీసుకెళ్లారు ఈ బ్రాండ్ని అండ్ ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను అండి దట్ అంతేరా అది సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది అంటే ఇది చాలా బిగ్ అచీవ్మెంట్ అండ్ బిగ్ అనురాగ్ గ్రో ల్స్ కాదు నేను అంటే అనురాగ్ గ్రో అంటాను అనురాగ్ రెడ్డి గారు ఆశీష్ రెడ్డి గారు అండ్ లెక్నో మా బాబా గారు ఆల్సో అమర్ బాబు గారు బిన్ దే సపోర్టింగ్ ఎవ్రీథింగ్ అండ్ అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ అంతేరా నేను పేరు పేరున చెప్పారంటే అంతేరేజా హ్యూజ్ ఫ్యామిలీ అండి సో ఇది ఒక ఫ్యామిలీ రన్ ఒక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి రన్ చేస్తున్న రెస్టారెంట్ అండ్ హైయెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇద్దాము హైయెస్ట్ క్వాలిటీ ఫుడ్ ఇద్దామని చెప్పేసి వీళ్ళు ఒక చిన్న మిషన్ మీద స్టార్ట్ చేశారు అండ్ స్టార్ట్ చేసి అదొక అద్భుతంగా నడిచింది దాని తర్వాత అండ్ బ్యాంగ్లూర్ బ్యాంగ్ తీసుకెళ్లారు సక్సెస్ లో చిన్న వాళ్ళు ఏం కలుపుతున్నారు అంటే ప్రేమ కలుపుతున్నారు అండ్ చిన్న పెద్ద ప్రేమే చిన్న ప్రేమ కదా ఓకే సో దానివల్ల పీపుల్ ఆర్ ఎంజాయింగ్ అండ్ ద బెస్ట్ థింగ్ ఇస్ ఫ్యామిలీతో పాటు వచ్చే ప్లేస్ అనేది అట్ ద సేమ్ టైం యూత్ కూడా వచ్చేసి దెర్ ఇస్ ఇక కాక్టైల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ మంచి ఫుడ్ అవైలబుల్ ఉంది ఆంధ్ర తెలంగాణ రాయలసీమ సో అందరూ హ్యాపీగా ఆల్ ఆల్ఫిషల్స్ని టేస్ట్ చేసుకునే ప్లేస్ ఇది అండ్ ఐ హోప్ అంతీరా ఇంకా ఇంకా ముందుకెళ్ళి ఐ హోప్ దో ఓపెన్ మినిమమ్ బ్రాంచెస్ అండ్ అమేజింగ్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఫుడ్ టు పీపుల్ యా మీరు కోంపల్లిలో నాకు తెలిసి చుట్టుపక్కల ఇంత పెద్ద సిక్స్ ఫిఫ్టీ సీటర్ అంటే సిక్స్ ట్వంటీ టు సిక్స్ ఫిఫ్టీ సీటర్ ఉన్న రెస్టారెంట్ ఎక్కడ లేదు ఇంత మంచి ఛాంపియన్స్ పైన వి హ్యావ్ అ లైవ్ బ్యాండ్ సెక్షన్ ఒక స్కై టాప్ బార్ ఉంది లైవ్ బ్యాండ్స్ ఉన్నాయి సో ఇప్పుడు అందరూ ఏంటంటే జూబ్లీ కానీ వజ్రా రావడం జరుగుతుంది లేదా గచ్చిపల్లి రావడం జరుగుతుంది ఇప్పుడు నాకు తెలిసి అంతేరా ఇస్ దేర్ ఇన్ కోంపల్లి ఆల్సో విత్ ద బిగెస్ట్ అంతేరా హియర్ సో గైస్ ప్లీజ్ కమ్ అల్లాంగ్ టేస్ట్ ఫుడ్ ఎంజాయ్ ద ఆంబియన్స్ వీళ్ళు చాలా ప్రతి ఒక ఇటుక ఇటుక కూడా వీళ్ళు ప్రేమతో పేర్చారు అండ్ లైక్ నగిన అరేంజ్ చేసుకున్నారు సో ఐ వాడ్ కంగ్రాచులేట్ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ అంతేరా వన్స్ మోర్ అండ్ ఇన్వైట్ ఆల్ ద పీపుల్ ఆఫ్ హైదరాబాద్ టు కమ్ అండ్ టేస్ట్ అంతేరా రుచి అండ్ కోపండి థ్యాంక్ యూ గైడ్స్ థ్యాంక్ యూ సో మచ్